ప్రభు నామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈరోజు పరమగీతములలో వరుడైన యేసు వధువైన సంఘం యొక్క సంభాషణను గురించి మనం తెలుసుకుందాం. పరమగీతములు ఏడో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనంలో ఇక్కడ షూలమితి తన ప్రియుని వనమును చూపుటకు ఆహ్వానిస్తున్నట్లు మనకి కనిపిస్తుంది. దీని గురించి గ్రహించాలి అంటే రెండో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనం వరకు ఒకసారి చూద్దాం. ఇక్కడ ప్రియుడు తన ప్రియురాలిని ఆహ్వానిస్తున్నట్లు మనం చూస్తున్నాము. ఈ రెండు రిఫరెన్స్లను బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే ఇది దేవుని పరిచర్యను గూర్చిన సంభాషణ. యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి తన రాజ్య సువార్తను విత్తి పొలమును తయారు చేశాడు. అదే ఇక్కడ చెప్పబడిన పల్లెసీమ. ఈ విధముగా విత్తిపోయిన ఆ పొలమే నేడు వృద్ధి చెందుతున్న సంఘము. ఈ సంఘమును గూర్చి షూలమితి తన ప్రియుడితో సంభాషించుచున్నది. సంఘమును గూర్చి ఒకసారి మనం ఆలోచించినట్లయితే దేవుడు అబ్రహామును ఎన్నుకొని అబ్రహాము ద్వారా సంతానమును కలిగించి వారి ద్వారా ఒక జనాంగమును తయారు చేశాడు. వారే ఇస్రాయేలీలు. ఈ ఇశ్రాయేలు సంతతిని దేవుడు ఏర్పాటు చేసుకొని వారిని ఐగుప్తు బానిసత్వము నుంచి విడిపించి వారి కొరకైన ప్రత్యేక స్థానమును ఏర్పాటు చేసి అక్కడికి వారిని తోడుకుని పోయాడు. అదే కనాను. ఇది పాలు తేనెలు ప్రవహించు దేశము. ఈ దేశములో వారిని గొప్ప రాజ్యముగా నిలబెట్టి ఉన్నాడు. ఈ ఇస్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి తీసుకుని పోతున్న క్రమములో వీరికి ఎదురుపడిన ప్రతి శత్రు రాజ్యమును, ప్రతి శత్రు సైన్యమును ప్రభువే ఎదుర్కొని వారిని నాశనం చేసి ఇశ్రాయేలీల వలనైన భయమును సర్వలోకమునకు కలిగించి ఉన్నాడు. దీనిని బట్టి ఇశ్రాయేలీలకు క్షేమము, సురక్షితమైన జీవితము కలిగినది. వీరు పాలు తేనెలు ప్రవహించే దేశంలో స్థిరపడిన వారైన తర్వాత దేవుడు అనుగ్రహించిన క్షేమస్థితిని, నెమ్మదిని బట్టి దేవునిని మర్చిన వారే దేవునికి దూరస్తులైపోయి ఉన్నారు. దీనిని బట్టి దేవుడు వారిపై కోపగించి వారిని శత్రు రాజ్యమునకు అప్పగించి వేసి ఉన్నాడు. దీనిని ఉదాహరిస్తూనే యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో అక్కడ నా ప్రియునికి ఒక తోట ఉన్నది, అతడు దాని కొరకు ప్రయాసపడి రాళ్ల నేరి మంచి సత్తువ గల భూమిగా తయారు చేసి దానిలో సత్తువ కలిగిన ద్రాక్షవల్లిని వేశాడు. ఈ విధముగా దేవుడు ఏర్పరచిన ఆ తోట ఫలములు ఫలించాలని ఎదురు చూడగా అవి కారు ద్రాక్షలు ఫలించినట్లు మనకు కనిపిస్తున్నవి. కారు ద్రాక్షలు అనగా దేవుడు ఆశించిన ఫలములకు భిన్నమైన ఫలములు. అదే దేవునికి విరోధమైన జీవితము. దీనిని గురించి హోషేయ గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలోను పదో అధ్యాయం ఒకటో వచనంలోను కనిపిస్తుంది. వీరు స్థిరపడి ఫలించి విస్తరించిన కొలది విస్తారమైన బలిపీఠములను కట్టి అన్య దేవతలను ఆరాధించినట్లు కనిపిస్తున్నది. దీని ఫలితంగా దేవుడు కోపగించిన వాడే కంచె వేసిన తోట యొక్క కంచెను కొట్టివేసి భూ జంతువులు వాటిని త్రొక్కునట్లు వాటిని విడిచిపెట్టేశాడు. దీని ఫలితముగానే అనంతరము ఇశ్రాయేలు జనాంగము బబులోను రాజు చేత కొనిపోబడినది. ఇక్కడ ఇశ్రాయేలు అన్నవారు దేవుని యొక్క వనము.
ఈ విధముగా ఏర్పాటు చేయబడిన వనము త్రోసివేయబడిన దానిని బట్టి అనంతరము దేవుడు తన ప్రేమను బట్టి తన కుమారుడైన యేసుక్రీస్తుని ఆ ఇశ్రాయేలీయుల యొద్దకే పంపి వారిని ఆహ్వానించుటకు ప్రయత్నించగా ఆ ఇశ్రాయేలీయులు ఆయనను స్వీకరించలేకపోయారు. దీనిని బట్టి ఆ సువార్త సర్వలోకమునకు వ్యాపించి ఉన్నది. ఇదే ఇక్కడ పరమగీతములో ఉదాహరించిన వనము లేక తోట. ఇది సంఘమును గూర్చినది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనంలో ఇది చూడగలము. సో ఈ విధముగా దేవుని యొక్క వాక్యము ఇశ్రాయేలీయుల యొద్ద నుంచి అన్య జనాంగములోనికి వెళ్ళినది. ఈ విధముగా ఏర్పడినదే దేవుని యొక్క సంఘము. ఇదే యేసుక్రీస్తు యొక్క ఉద్యానవనము. ఈ ఉద్యానవనములో ఫలములనిచ్చే చెట్లున్నవి, ఆహారం ఇచ్చే చెట్లు ఉన్నవి, సువాసన వెదజల్లే చెట్లు ఉన్నవి. అవే దేవుడు సంఘములకు ఇచ్చిన పరిచర్యలు. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనము చూడగలము. కొందరిని అపోస్తులుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని సేవకులుగాను, కొందరిని ఉపదేశించు వారిని గాను, కొందరు భాషలు చెప్పేవారి గాను అని ఈ విధముగా పరిచర్యల గురించి అక్కడ వివరించబడి ఉన్నది. సో క్రీస్తు ఏర్పరిచిన ఈ వనము అనే సంఘములో పరిచర్యలు క్రియ జరిగించుచున్నవి. ఇదే ఆది అపోస్తుల సంఘము. ఈ సంఘములో దేవుని యొక్క శక్తి ఉన్నది. ఈ సంఘములో దేవుని యొక్క పరిచర్య ఉన్నది. ఈ సంఘములో దేవుని యొక్క ప్రభావం ఉన్నది. ఈ సంఘం యొక్క పరిచర్యను బట్టి చనిపోయిన వారు లేపబడ్డారు, రోగులైన వారు స్వస్థపరచబడ్డారు, అక్రమము చేయువారు గద్దింపబడ్డారు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన సంఘము. ఈ పరిచర్యల భారము షూలమితి అనే సంఘమునకు దేవుడు అప్పగించాడు. ఈ విధంగా షూలమితికి అప్పగించిన భారమును ప్రియుడిపై తనకున్న ప్రేమను బట్టి ఆమె ప్రయాసలు కోర్చి కష్టపడి శక్తి వంచన లేకుండా వనములోని చెట్ల యొక్క ఎదుగుదల కొరకు నీరు కట్టి పెంచుచున్నది. ఈ విధముగా వాటిని ఫలభరితమైన స్థితికి తీసుకుని వచ్చినది. ఇప్పుడు వనములోని చెట్లు ఫలించుచున్నవి, వనములోని చెట్లు పువ్వులు పూయుచున్నవి, వనములోని చెట్లు సువాసన వెదజల్లుచున్నవి. ఇట్టి విధమైన పరిపక్వతలోనికి వనమును ఈ షూలమితి తీసుకుని వచ్చినది. ఈ పరిపక్వతను తన ప్రియునికి చూపుటకే ఏడో అధ్యాయంలో షూలమితి ప్రియుని ఆహ్వానించుచున్నట్లు మనకు అర్థమవుతున్నది. ఇప్పుడు పదకొండు పన్నెండు వచనంలో ఈమె చెప్పిన దానిని బట్టి ఈ పల్లె సీమలు అన్నవి దేవుడు లోకములో నాటిన రాజ్య వార్తను సూచించుచున్నది. వేకువ జామునే వెళ్ళుట అనగా మనుషులు ఎదురు చూడని సమయమందు వెళ్ళుట. ఈ సమయమందు వెళ్ళుట వలన వారి యొక్క నిజస్థితి బయలుపడుతుంది. అందుకే వారి నిజ స్వరూపము చూచినట్లు వారు ఎదురు చూడని కాలమందు నువ్వు సిద్ధపరిచిన ఈ తోటలోనికి వెళ్ళుదము అని చెప్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ద్రాక్ష వల్లులు అన్నవి దేవుడు సంఘమునకు ఇచ్చిన పరిచర్యలు. ఈ విధంగా ఏర్పడిన వనము అనే సంఘము తనకు అనుగ్రహింపబడిన పరిచర్యల ఫలితముగా దినదినము విస్తరించుచు ఈనాడు లోకమంతటికి వ్యాపించి ఉన్నది. ఈ విధంగా లోకమంతటికి వ్యాపించుటకు గల కారణము షూలమితి యొక్క ప్రయాస. ఈ వనములో అనేకమైన చెట్లు ఉన్నవి. ఈ చెట్ల యొక్క సముదాయమే వనము. ఈ పరిచర్యలను బట్టి సంఘము పూతపట్టి అనగా ఫలభరితమైన జీవితంలోనికి ఎదిగి ఫలములు ఫలించుట మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆమె ప్రయాసపడి జరిగించిన పరిచర్యను బట్టి సంఘము ఫలించి ఉండగా, ఈ విధంగా ఫలించిన సంఘము యొక్క ఫలభరితమైన జీవితమును ప్రియునకు చూపించుట ఆమె యొక్క ఉద్దేశము. ఇప్పుడు ప్రియుని తీసుకుని వచ్చిన ఈమె వనములో ప్రవేశించి వనములో ఉన్న ద్రాక్ష చెట్ల యొక్క ఫలములను చూపించుచున్నది. ఈ తోటలో ఫలించుచున్న ద్రాక్ష చెట్ల యొక్క ఫలభరితమైన జీవితమును బట్టి దేవుడు అనుగ్రహించిన మాధుర్యమును కోల్పోయిన అనేక కుటుంబములలో దేవుని మాధుర్యమును నింపి వాటిని మరలా మధురముగా తీర్చిదిద్దుటను చూపించి, అయ్యా నీవు నాటిన వనములోని వృక్షముల యొక్క పరిపక్వతను బట్టి ఈనాడు చేదుగా మారిన జీవితములను నీ యొక్క మాధుర్యంతో నింపి నీ యొక్క సహవాసమునకు మరలా తీసుకుని వచ్చి ఉన్నది అని చూపించుటకు తన ప్రియుని ఆహ్వానించుచున్నది. ఈ విధముగా ఒకరి జీవితంలో మాధుర్యమును నింపుటకు గాను ఈ చెట్లు ఫలించుచున్నట్లు కనిపిస్తున్నవి. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఇక్కడ ఆ ఫలములను గురించి వ్రాయబడి ఉన్నది. అవే ఆత్మఫలములు. ఈ ఆత్మఫలములు ప్రేమ, సమాధానము, సంతోషము అని ఈ విధమైన విషయమును చూపించున్నది. ఎప్పుడైతే ఒకరు ప్రేమను చూపించగలుగుతారో వారు ఆత్మలను రక్షించగలుగుతారు. ఎప్పుడైతే ఒకరు సహనము కలిగి ఉంటారో వారు పరిస్థితులను స్వాధీనపరుచుకోగలుగుతారు. ఎప్పుడైతే ఒకరు దీర్ఘశాంతం కలిగి ఉంటారో అప్పుడు ఎదుటి వ్యక్తులను సంపాదించగలుగుతారు. ఇట్టి విధమైన ఫలములు ఈ సంఘములో కలిగిన దానిని బట్టి అనేకులను సంఘము ఆకర్షించి నిర్జీవ స్థితిలో ఉన్న వారిని జీవములోనికి నడిపించుచున్నది. ఇది సంఘమునకు కలిగిన ఫలభరితమైన జీవితము. ఈ ఫలభరితమైన జీవితము చూపించుటకే షూలమితి తన ప్రియుని ఆహ్వానించుచున్నది. ఇక్కడ ఈ వనములో సువాసనలు వెదజల్లుచున్నట్లు కూడా మనకు కనిపిస్తున్నవి. ఏమిటి సువాసన అని మనం చూసినట్లయితే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనంలో సుగంధ తైలము కంటే మంచి పేరు కలిగి ఉండటం మేలు అని చెప్పింది. సో లోకములో అనేకులను నిర్జీవ స్థితిలోంచి ఉజ్జీవింపజేసిన దానిని బట్టి, నాశనమైపోతున్న వారిని నాశనం నుంచి విడిపించిన దానిని బట్టి సంఘము సంపాదించుకున్న గుర్తింపు, దానిని బట్టి నీకు కలిగే ఘనతను బయలుపరచెదను. అప్పుడు నీవు పరవశుడమైన తర్వాత ఆ సమయమందు నా ప్రేమను నీకు వెల్లడిపరచెదను అని చెప్పుట ఇక్కడ ఏడవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనంలో ఉన్న దాని సారాంశము. వనములోని చెట్లన్నీ పరిపక్వతను సాధించి తమ మాధుర్యంను అనేకులకు పంచుట అనగా నిర్జీవ స్థితిలో ఉన్న అనేకులను ఉజ్జీవింపజేయుట, జీవములోనికి నడిపించుట అనగా సువార్త పనిని జరిగించుట. ఆ విధముగా సువార్త పనిని జరిగించుటకు సంఘముగా తాను ఎదుర్కొన్న శ్రమలను, అవమానములను, నిందలను, బాధలను తన ప్రియునికి చూపించి ఆ విధముగా శ్రమలు కోర్చుకొని జరిగించిన పరిచర్యను, ఆ పరిచర్యకు ఫలితముగా నశించిపోచున్న అనేకులను నాశనం నుంచి తప్పించి జీవములోనికి నడిపించి, అట్లు జీవములోనికి నడిపిన అనేకులను క్రీస్తు యొక్క వధువు సంఘములోనికి చేర్చి క్రీస్తుతో ఐక్యపరచబడుటకు తగిన స్థితిలోనికి వారిని నడిపించుటకు తాను పడిన ప్రయాసను, తాను చూపించిన శ్రద్ధను, బాధ్యతను బయలుపరిచి, ప్రియుడా, ఇది నీపై నాకున్న ప్రేమను బట్టి ఈ వనమును ఇట్టి విధమైన పరిపక్వతలోనికి నడిపించాను అని బయలుపరిచి క్రీస్తు యొక్క ప్రేమను సంపాదించుకున్నట్టుకు సంఘము జరిగించిన ప్రయత్నమే ఇందులోని సారాంశము. గమనించండి ప్రియులారా, ఇక్కడ షూలమితి అనబడిన వధువ సంఘము తన పడిన ప్రయాసను బయలుపరుస్తుంది. ప్రియుడా, నీవు నాకు అప్పగించిన పరిచర్య భారమును నేను నిర్వర్తించి లోకములో వనమును విస్తరింపజేసి ఉన్నాను. ఈ విధముగా విస్తరించిన వనము మాధుర్యం కోల్పోయిన అనేక జీవితములను మధురముగా చేసి వాటిని నీ యొద్దకు నడిపించినది, వాటిని నీలో ఐక్యపరచుటకు సిద్ధపరిచినది అని వనములోని చెట్లను గూర్చి ఆమె సాక్ష్యమిచ్చుచున్నది. గమనించండి, ఇక్కడ వనమును గూర్చి సాక్ష్యమిచ్చుచున్నది. ఈ వనము అన్నది సంఘము కాగా వనములో ఉన్న చెట్లు సంఘములో ఉన్న సభ్యులు. దీనిని బట్టి సంఘములో సభ్యులను గూర్చి వధువ సంఘము సాక్ష్యమిచ్చుచున్నది. ఇప్పుడు సంఘములో సభ్యులను గూర్చి ఇంత గొప్పగా, ఇంత ఘనముగా ప్రియుని ఎదుట సాక్ష్యమిచ్చుచున్న వధువు వాక్యంలో ఇచ్చిన ప్రియ సహోదరుడ సహోదరి, నిన్ను గూర్చి సాక్ష్యం చెప్పగల పరిస్థితి నీకున్నదా? వనములో చెట్టుగా ఉన్న నీవు ఫలించుచున్నావా? నీలో నుంచి ఆత్మఫలములు వచ్చుచున్నవా? నీలోంచి సువాసన వెదజల్లుచున్నదా? నిన్ను బట్టి నీ దేవుని నామమునకు ఘనత కలుగుచున్నదా? అట్లు కలిగిన ఎడల సంతోషమే. నిన్ను గూర్చి సంఘము ఆ దినమున ప్రభువుకు సాక్ష్యం ఇవ్వబోతుంది. ఒకవేళ అటువంటి విధమైన స్థితి నీలో లేకున్నట్లయితే దేవుడు ఇశ్రాయేలీయుల యొక్క అతిక్రమం బట్టి వారి చుట్టూ ఉంచిన తన కంచెను ఏ విధంగా అయితే కొట్టివేసి ఉన్నాడో అదే విధముగా నీకు కాపుగా ఉంచిన తన హస్తమును తీసివేయబోతున్నాడు. అప్పుడు నీవు దేవుని కాపుదలను పోగొట్టుకున్న వాడవై విడువబడే గుంపులోనికి వెళ్ళిపోబోతున్నావు. ఈ విధంగా విడువబడే గుంపు ఏడేండ్ల శ్రమల కాలమును రుచి చూడవలసి వస్తుంది. అవి భయంకరమైన దినములు, సాతాను యొక్క దినములు, సాతాను యొక్క ఉగ్రతను రుచి చూడవలసి ఉంటుంది. అవి తాళజాలని దినములు. కావున అటువంటి దినములను తప్పించుకోవాలి అంటే నేడే సమయం ఉండగానే నీ జీవితము ఫలభరితమైనదిగా తీర్చిదిద్దుకొని ఫలించుచు సువాసన వెదజల్లే స్థితిలోనికి ఎదుగునట్లు జీవించినట్లయితే అప్పుడు వధువ సంఘము నీ గురించి సాక్ష్యం చెప్పి నిన్ను ప్రియునితో ఐక్యపరచగలదు. అట్టి విధమైన స్థితి కలిగి ఉండాలనే వనములో చెట్లను బట్టి దేవుడు ఎదురు చూచుచున్నాడు. అటువంటి స్థితిని మనము కలిగి ఉందము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని మేము సరి చేసుకున్నట్టు మమ్మల్ని హెచ్చరించిన దేవానికి వందనములు. వాక్యమును వినిన ప్రతి ఒక్కరిలో ఫలింపజేయండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.